తమ్ముడు జర కొంచెం జరగాలి.
ఏ రమేష్ కొద్దిగా సైడ్ అటు ఇటు జరుగు.
సార్ సార్ అటు ఇటు ఉండండి.
జరుగురు మీరు ఇట్లా.
పంతులు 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 కొంచెం పంతులు గారు పంతులు గారు.
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ఇట్లా పట్టుకోండి. ఇది దీంట్లో దీంట్లో ఫలం మనోరథ ఫలం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు తదాస్తు. మనోవాంఛ ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు తదాస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతి. తిరుమలనాథ స్వామి గోవింద, తిరుమలనాథ స్వామి గోవింద, తిరుమలనాథ స్వామి గోవింద, తిరుమలనాథ స్వామి గోవింద, తిరుమలనాథ స్వామి గోవింద.
ఏ నజీర్ భాయ్, నజీర్ భాయ్, నజీర్ భాయ్, చేతు చేతు. ఓకే.
దాని కొరకు కూడా మేము త్వరలోనే పోయి దీని ఎస్టిమేట్ తీసుకుని పోయి అభివృద్ధి గురించి ఎమ్మెల్యే గారితో మేము తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామని కోరుతున్నాం.
గ్రామంలో మరి నిజాంపేట్ మండల్ మెదక్ నియోజకవర్గంలో ఉన్న చల్మెడ గ్రామంలో తిరుమల స్వామి బ్రహ్మోత్సవాలకి మరి పాల్గొనడం జరిగింది. స్వామి గారికి పట్టు వస్త్రాలు కూడా సమర్పించడం జరిగింది. అదేవిధంగా మరి స్వామి గారిని స్వామి గారిని మరి మనస్ఫూర్తిగా వేడుకోవడం కూడా జరిగింది. మరి మా చల్మెడ గ్రామ ప్రజలు, మా చల్మెడ గ్రామ కుటుంబ సభ్యులు, మా నిజాంపేట్ మండల్ ప్రజలు అందరు కూడా మరి చల్లగా ఉండాలని చెప్పి ఆ స్వామిని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామ అభివృద్ధికి మరి ఈ గుడి అభివృద్ధికి నా వంతు పూర్తి సహాయ సహకారం కూడా మరి కమిటీ సభ్యులకు కానీ గ్రామ ప్రజలకు కానీ ఉంటుందని చెప్పి మరి మీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరుల ద్వారా నా నిజాంపేట్ మండల్ మెదక్ నియోజకవర్గ కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటా ఉన్నాను.
అన్న ఒక్కసారి సైడ్ అన్న, కళాకారులు ముందు అన్న. సార్ అన్న రండి. గణేష్ అన్న ఇట్లా. సుమన్ భాయ్, సుమన్ రండి. సుమన్ రా. గణేష్ సిరియాలన్న.
చల్మెడ గ్రామంలో వెలసిన తిరుమలేశుని జాతర చూడబోదమా. ఆ భక్తులగా పాడే బంగారు దేవుడే, కోరిన కోరికలు తీర్చే తిరుమలేశుడే. కోట స్వామి కొలిసి మొక్కిన వాళ్లకు కొంగు బంగారమంట చల్మెడ గ్రామంలో వెలసినడమ్మా తిరుమలేశుని జాతర చూడబోదమా. తిరుమలేశుని జాతర చూడబోదమా.
తిరుమల స్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్పంచుకోవడం జరిగింది. అదేవిధంగా స్వామిని కూడా మనస్ఫూర్తిగా మరి నా చల్మెడ గ్రామ ప్రజలు, నిజాంపేట్ మండల్ ప్రజలు, రామాయంపేట్ మండల్ ప్రజలు, నా మెదక్ నియోజకవర్గం ప్రజ ప్రజలందరూ కూడా మరి సంతోషంగా చల్లగా ఉండాలని చెప్పి మరి ఆ స్వామిని వేడుకోవడం జరిగింది. కాబట్టి ఇదే కాదు, బ్రహ్మాండంగా అభివృద్ధిలో సేవా కార్యక్రమాలలో మన మండలు, మన నియోజకవర్గం ముందు ముందుండే విధంగా మరి నేను మీ అందరి కోసం మీ యొక్క కుటుంబ సభ్యుడిలాగా, మీ ఇంట్లో ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా, ఒక మన్మడిలాగా మరి నేను పనిచేసి పెడతానని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా మాటిస్తూ, మరి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇంకెక్కువ మాట్లాడలేకపోతా ఉన్నాను. కాబట్టి తప్పకుండా ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత వస్తాము, మళ్ళీ మీతో చర్చిస్తాం. అన్ని సమస్యలు, అన్ని కష్టాలు కూడా తీర్చే విధంగా మరి మీరు గర్వంగా చెప్పుకునేటట్టు మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి శిరస వహించి పేరు పేరున మనస్ఫూర్తిగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.